హాయ్ అండి, ఈరోజు అయితే మా అమ్మకైతే జ్వరం వచ్చింది. జ్వరం వస్తే మా ఇద్దరిని అయితే స్కూల్ అయితే మానిపించేసింది. ఇప్పుడైతే మా అమ్మకైతే పొద్దున్న అయితే టిఫిన్ తెచ్చాను. నాకు మా తమ్ముడికి అయితే మా అమ్మకి టిఫిన్ అయితే తెచ్చాము. పాలు కూడా అయితే తెచ్చామండి. పాలు కూడా అయితే తర్వాత అయితే కాసి ఇస్తామండి. అమ్మ ఇప్పుడు ఎలాగుంది? తర్వాత డాక్టర్ గారు వస్తారులే, ఇండేసింది అత్తకి.
చిన్న.
అమ్మా.
ఏడు కాయి.
సరే అమ్మా. ఇందాక అక్కడ పొయ్యి మీద పెట్టాను ఏ నీళ్ళు కాయలు చూస్తున్నాను. అమ్మా, నీళ్ళు కాగిపోయి తెచ్చానా? తెస్తున్నానమ్మా. అమ్మా, ఏ నీళ్ళు ఆటోతో ముంచుకున్నాగా తాగు.
కాదు చాలా.
గమ్మున తినేస్తే మళ్ళీ డాక్టర్ గారు వస్తారు, ఇంజక్షన్ చేస్తారు.
ఫోన్
సరే అమ్మ. జ్వరం వచ్చింది కదా, రంపు గట్ట తగ్గుతుందని మిరియాల పొడి వేసుకుంటే. మిరియాల పొడి వేసినమ్మా. ఇప్పుడు వేయాలా? ఇది పట్టుకెళ్ళి కాసినా. మోతే తమ్ముడు. అల్లం కూడా అయితే వేస్తున్నానండి. మా అమ్మకు రంపు కదండి, రంపు కూడా తగ్గుతుందని అల్లం కూడా అయితే వేస్తున్నాను. మిరియాల పొడి, అల్లం, పాలు కలిసి తాగితే చాలా బాగుంటుంది. దించేసే ముందర అయితే పసుపు అయితే వేస్తే ఇంకా బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ రంపెట్టిన వాళ్ళకి కానీ బాగుంటుంది. ఇప్పుడు తేరా గట్టి తేరా. పసుపు అయితే వేసుకున్నామండి.
పందరైతే వేసుకుంటున్నామండి. బాగా మరిగిపోయాక పాలు. అమ్మా, దా, పాలు కాసేసాను. దా అమ్మా. ఇంకా లేదు తమ్ముడు, వాడకట్టేస్తా.
ఒరి.
ఏమో చేస్తాము. అందుకని ఫ్లైట్ మోడ్లో పెట్టాలి. అంటే అమ్మా, ఈ పాలు మళ్ళీ మధ్యాహ్నం తాగుతుందని ఈ తాగే బొమ్మ నువ్వు ఇందులో అందులో తిరగొట్టుకో.
సరే, ఇంకేమమ్మా?
రసుకుంటే చిన్న రాత్రి. తాగు. సరిపోయిందమ్మ పందారు గట్ట అవన్నీ.
ఏమేమి వేసుకోవాలి సార్?
అందులోన పాలు, మళ్ళీ ఇది మిరియాల పొడి, పసుపు, అల్లం. మళ్ళీ దించేసి ముందర పందరేసి దించేసింది. బాగా కాసిందమ్మా.
బాగుంది.
డాక్టర్ గారు వస్తారు.
ఫుల్గా రంపదునా జ్వరము.
ఎలా ఉంది జ్వరం?
ఒళ్ళంతా సురుగు కొడుకు. సీతమ్మని కొట్టుకున్నదంటే అక్కడికి వెళ్ళా, లేకపోతే ఇంకా గమ్మునే వద్దు.
ఏ?
అలాగే తాగేసి ఆ ఎదవలు దానికి వరుస ఉంటుందని కొడుకులకి వరుస ఉంటుందా? చెప్పే సీతమ్మ అందరి మీద జగడాలు.
నాకు చేశాను.
అమ్మ మక్కికి చేయించుకు పడుకో, నడు లోపలికి, నడు లోపలికి వచ్చేస్తాను.
సుబ్బలక్ష్మికి అయితే జ్వరం వచ్చింది కదండి. అయితే హాస్పిటల్ తీసుకెళ్తే మనకి టెస్టులు అనేవి చేస్తారండి. ఏ జ్వరం అన్నది ఏంటో తెలుస్తుందండి. 3 రోజుల నుంచి జ్వరం ఉంటుంది కదండి సుబ్బలక్ష్మికి. అందుకనే మనం అయితే టెస్టులు అయితే చేపిస్తే మనకి ఏ జ్వరం అన్నది ఏంటి అనేది తెలుస్తుందని మేమైతే హాస్పిటల్కి అయితే వచ్చామండి. డాక్టర్ గారి దగ్గర అయితే చేయించుకుంటే ఆయన అయితే టెస్టులు రాస్తాడు. టెస్టులు రాసి ఏ జ్వరం వచ్చిందో ఏంటని టెస్టులు బట్టి చూస్తాడండి ఆయన. అదిగోండి కనిపించేదే హాస్పిటల్ అండి. సుబ్బలక్ష్మి అయితే లోపలికి అయితే వెళ్తుందండి. సుబ్బలక్ష్మి నేనైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చామండి. డాక్టర్ గారు అయితే లోపల అయితే చూసి టెస్టులు అయితే రాశారండి. ఇదిగోండి రక్త పరీక్ష అయితే రాద్దామమ్మా అన్నారండి.
కూర్చో కూర్చో. భర్త పేరు?
సునీల్ అండి.
ఎక్కడండి ఇల్లు? రంగాపురమా?
కాదండి, ఎస్సీపేట తలుపులు వెళ్తుంది.
ఎన్ని రోజుల నుంచి జ్వరం?
3 రోజులు.
మన జ్వరం కూడా ఎవరు రాలా మీరు? అంటే ఇవన్నీ గవర్నమెంట్ లెక్కలు వేరే ఉంటాయి.
ఆహా. ఏంటి ఒళ్ళు చల్లబడిపోయినట్టు ఒక్కోసారి, లేకపోతే హీట్ వచ్చేస్తుంది జ్వరం అని మామూలుగా ఒళ్ళంతా కాలిపోతుంది, చెమటలు పోసేస్తున్నాయి.
సరే సరే చేద్దాం.
రకరకాలుగా ఉంటుంది ఒక్కొక్కసారి.
మనుషులు బాగానే.
కూర్చోండి, బయట కూర్చో.
ఇదిగోండి, సుబ్బలక్ష్మికి అయితే జ్వరం వచ్చింది కదండి. అందుకని పైన అయితే మా అమ్మ అయితే పొద్దున్న అయితే రేగుడలు అయితే పైన అయితే పట్టేసిందండి. చూడండి, రేగుడలు ఎంత బాగున్నాయండి, బాగున్నాయండి. టేస్టీగా కూడా చాలా బాగున్నాయండి రేగుడియాలు. ఎండాకైతే మనమైతే తింటే ఇంకా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. సుబ్బలక్ష్మి అయితే హాస్పిటల్కి వెళ్ళాం కదండి. హాస్పిటల్ కాడ అయితే ఇదిగోండి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారండి సుబ్బలక్ష్మికి అయితే. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్లు అయితే సుబ్బలక్ష్మి అయితే ఇప్పుడైతే వేసుకుంటుందండి. ఇదిగోండి, ఇక్కడైతే మనకైతే పాలు అయితే కాసామండి. పసుపు మిరియాలు వేసి అయితే పాలు అయితే కాసానండి. సుబ్బలక్ష్మికి అయితే ఈ పాలు అయితే తాగుతుందండి సుబ్బలక్ష్మి. రసగుల్లా వేసుకుని అయితే తాగుతుందండి సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మికి టిఫిన్ తెస్తానంటే టిఫిన్ నేను తినలేను అని అంటుందండి. అందుకనే పాలు అయితే కాసి అయితే రసగుల్లా తెచ్చాను. రసగుల్లా అయితే పాల్లోనైతే రసగుల్లా పెట్టుకుని అయితే తింటుందండి సుబ్బలక్ష్మి. నోరు చేదుగా ఉండి ఏమీ తినాలనిపిస్తలేదు అని అంటుందండి. డాక్టర్ గారు అయితే ఈ ఒక్క రోజుకైతే భోజనం గట్రా తినొద్దమ్మా అని అన్నారండి, జ్వరం ఉండటం వల్ల.